నమస్తే మిత్రులారా, నేను అడ్వకేట్ శ్రీనివాస్ చౌహన్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అంటే, ఒక వ్యక్తి తన ఆస్తి పత్రాలను తాకట్టు పెట్టి అప్పు తీసుకున్నాడు. అయితే ఎవరైతే తాకట్టు పెట్టుకున్నారో ఆ వ్యక్తి ఇతనికి తెలియకుండానే తాకట్టు పెట్టిన ప్రాపర్టీ మూడో వ్యక్తికి అమ్మేస్తున్నాడు. సో ఇలా సాధ్యమవుతుందా? తాకట్టు పెట్టిన ప్రాపర్టీని అమ్ముకోవచ్చా అంటే, సో మిత్రులారా, మన దేశంలో ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్, ఆస్తి బదలాయింపుల చట్టం అమలు ఉన్నది. సో ఈ చట్టంలోని సెక్షన్ అరవై నాలుగు ప్రకారంగా ఎవరైనా ఒక వ్యక్తి రిజిస్టర్డ్ మార్టిగేజ్ ద్వారా మన వద్ద అతని యొక్క ఆస్తి పత్రాలను తాకట్టు పెట్టి అప్పు తీసుకొని కాలపరిమితి లోపు తిరిగి వడ్డీతో సహా చెల్లించకపోతే మనము సూట్ ఫర్ ఫోర్క్లోజర్ అనే కేసు న్యాయస్థానంలో ఫైల్ చేసి కోర్టు అనుమతి పొంది కోర్టు యొక్క డిక్రీ ద్వారా తాకట్టు పెట్టినటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీని మూడో వ్యక్తికి అమ్ముకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ మార్టిగేజ్ అనేది ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. రిజిస్ట్రేషన్ కాని మార్టిగేజీలు చెల్లుబాట్లు కావు.